నమస్కారం, డైరెక్ట్ న్యూస్ ఛానల్ కి స్వాగతం. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
అందుకే ఏం జరుగుతుంది కొంచెం కదా.
రైతులకు షరతులు లేని రుణమాఫీ వెంటనే! జై తెలంగాణ! జై తెలంగాణ! రేవంత్ రెడ్డి! రేవంత్ రెడ్డి! రేవంత్ రెడ్డి! రేవంత్ రెడ్డి! చెట్టు మీది కొంగ! రేవంత్ రెడ్డి దొంగ! చెట్టు మీది కొంగ! రేవంత్ రెడ్డి దొంగ! ఖబర్దార్ రేవంత్ రెడ్డి! ఖబర్దార్! ఖబర్దార్! రేవంత్ రెడ్డి! ఖబర్దార్! ఖబర్దార్! లేని రైతు రుణమాఫీని వెంటనే! అమలు చేయాలి! లేని రైతు రుణమాఫీని వెంటనే! దొంగ మాటల రేవంత్ రెడ్డి వెంటనే! దొంగ మాటల రేవంత్ రెడ్డి వెంటనే! దొంగ మాటల రేవంత్ రెడ్డి వెంటనే! డౌన్, డౌన్ చేయాలి.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన 2 లక్షల రుణమాఫీని వెంటనే అమలు చేయాలి. 2 లక్షల రుణమాఫీని వెంటనే. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! అమలు చేయాలి 2 లక్షల రుణమాఫీని వెంటనే. అమలు చేయాలి 2 లక్షల రుణమాఫీని వెంటనే. ఎలాంటి షరతులు లేకుండా 2 లక్షల రుణమాఫీని వెంటనే. అమలు కాగా మిగిలిన రుణమాఫీని ఎప్పుడు చేస్తారు? డేట్ని వెంటనే ప్రకటించాలి. రుణమాఫీ డేట్ని వెంటనే ప్రకటించాలి. రుణమాఫీ డేట్ని వెంటనే అమలు చేయాలి. 2 లక్షల రుణమాఫీని వెంటనే అమలు చేయాలి. 2 లక్షల రుణమాఫీని వెంటనే వెంటనే ఇవ్వాలి. రైతు భరోసా కింద 15,000 రూపాయలు రైతులకు వెంటనే, ఎకరానికి 15,000 రూపాయలు రైతు భరోసా.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, అబద్ధాల రాజ్యం, మోసం రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, అబద్ధాల రాజ్యం, మోసం రాజ్యం.
మీ రాజ్యం దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. రాజ్యం, దోపిడీ రాజ్యం. చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
చెట్టు మీది కొంగ,
రేవంత్ రెడ్డి దొంగ.
చెట్టు మీది కొంగ, కేసీఆర్ గారి నాయకత్వం.
రేవంత్ రెడ్డి దొంగ.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
ఖబర్దార్.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. కాంగ్రెస్ పార్టీ నాయకులారా, వద్దురా నాయనా. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి.
ప్రజాపాలన నడవట్లేదు ఇవాళ, పోలీస్ పాలన నడుస్తూ ఉంది రాష్ట్రంలో. మరి ఇట్లాంటి దౌర్భాగ్యమైనటువంటి స్థితి ఎందుకు రావాలి చెప్పండి? ఇచ్చినటువంటి మాఫీలు వెంటనే అమలు చేస్తే, ఇచ్చినటువంటి ఏవైనా రైతులు రోడ్లు ఎక్కాల్సి వస్తుంది, విద్యార్థులు రోడ్లు ఎక్కాల్సి వస్తుంది, మహిళలు రోడ్లు ఎక్కాల్సి. భూపాలపల్లి జిల్లా హెడ్ క్వార్టర్లో మరి వర్కింగ్ ప్రెసిడెంట్ అయినటువంటి కేటీ రామారావు గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాలలో, జిల్లా కేంద్రాలలో, నియోజకవర్గ కేంద్రాలలో మరి రైతులకి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చినటువంటి ప్రభుత్వం మీద నిరసన తెలియజేయడం కోసం మరి వాళ్ళ ఈ ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేసి మరి ఇక్కడికి వచ్చినటువంటి మా కార్యకర్తలు, మరి రైతులు, మహిళా సోదరిమణులు అందరితోని ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది.
ఇవాళ ఒకటే చాలా దౌర్భాగ్యం, చాలా మరి బాధాకరమైనటువంటి విషయం. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి 8 నెలలు దాటి 9 నెలలలోకి అడుగుపెట్టింది. మరి ఇదే ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది, ఎవరైతే రుణాలు ఇంకా తీసుకొని వాళ్ళు ఉంటే తెచ్చుకోండి, డిసెంబర్ 9వ తారీఖు నాడు మొట్టమొదటి తొలి సంతకం రైతుల రుణమాఫీ మీద పెట్టబోతా ఉన్నాను, అందరికీ కూడా 2 లక్షల రుణమాఫీ అవుతుంది ఏకకాలంలో అని చెప్పి గొంతు ఒక్కి నొక్కాడించి చెప్పడం జరిగింది. వాళ్ళ అన్ని సోషల్ మీడియాలలో మరి అంతటా కూడా మనం వినడం జరుగుతూ ఉన్నది. ఇవాళ మేము ఒకటే అడుగుతా ఉన్నాం ప్రభుత్వాన్ని, ఇవాళ మీరు ఏకకాలంలో ఒకేసారి చేస్తామన్నటువంటి రుణమాఫీ 2 లక్షలు ఇప్పటి వరకు 9 నెలల్లో ఎందుకు చేయకుండా కాలయాపన చేస్తా ఉన్నారని మేము ఒకటే ప్రశ్న సూటిగా అడుగుతా ఉన్నాం. ఇవాళ మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు SLBC state level bankers మీ కమిటీలో ఆ రోజు 49,000 కోట్లు రైతులకు రుణాల మాఫీ చేయాల్సి ఉంది అని చెప్పడం జరిగింది. మరి ఆనాడు ముఖ్యమంత్రి గారు వెంటనే అయిన వెంటనే ఏం చెప్పిండో, 6 నెలలు 3 నెలలు కడుపు కట్టుకుంటే 40,000 కోట్లు, మరి 3 నెలలు నేను కడుపు కట్టుకుంటే రైతులకు రుణాలు మాఫీ చేస్తా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ మరి ఒకటే ఏకకాలంలో చేస్తా అన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మెల్లమెల్లగా డిసెంబర్ పోయింది, జనవరి పోయింది, ఫిబ్రవరి పోయింది, ఆగస్టు 15వ తారీఖు నాడు చేయబోతున్నా అని చెప్పిండు. ఎంపీ ఎలక్షన్ల కంటే ముందు ప్రతి నియోజకవర్గానికి పోతే అక్కడ మరి అన్ని దేవుళ్ల మీద ఒట్లు వేసి మరి అన్ని దేవుళ్ల మీద ఒట్లేసి చెప్పడం జరిగింది. ఇవాళ మరి మీరే చూస్తా ఉన్నారు, ఇవాళ 41,000 కోట్ల నుంచి క్యాబినెట్ మీటింగ్లోకి వచ్చేసరికి 31,000 కోట్లయింది. మరి అదే బడ్జెట్కి వచ్చేసరికి 21,000 కోట్లయింది. మరి అదే బడ్జెట్లో 21,000 కోట్లు చేసిండ్రా అంటే అది చేయలేదు. 17,500 600 కోట్లే ఇవాళ రైతులకు రుణాలు మాఫీ చేసినామని 17,600కు జబ్బా జరిచి చెప్తా ఉన్నారు. మరి గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు 1,00,000 రూపాయల రుణమాఫీ చేసినప్పుడే 17,000 కోట్ల రుణమాఫీ జరిగింది. మరి ఇవాళ మీరు 2 లక్షలు చెప్తున్నటువంటి రుణమాఫీ 18,000 కోట్లతోని ఎలా సరిపెట్టిండ్రు అని మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ అనేకమైనటువంటి కొర్రీలు పెట్టి ఇవాళ మరి పోలీస్ కేసులు పెట్టి ఇవాళ రైతుల్ని ఇవాళ ఇబ్బందులు ఏమని, IT కట్టే వాళ్లకు చెయ్యమని, రాజకీయ నాయకులైతే చెయ్యమని, ఉద్యోగస్తులకు చెయ్యమని, ఇవన్నీ కోతలు పెట్టి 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 ఇవాళ 17,500 కోట్లు అంటా ఉన్నారు. మరి ఇవాళ అదే 17,500 కోట్లు పడ్డాయా అంటే పడలేదు అని వాళ్ళ క్యాబినెట్ మినిస్టర్సే మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, భట్టి గారు ఇవాళ మరి 7,500 కోట్లు మాత్రమే ఇవాళ రైతుల ఖాతాలలో పడ్డాయని చెప్పడం జరుగుతూ ఉన్నది. మరి ఇంకొక మినిస్టర్ కాదు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏం చెప్తా ఉన్నారు, ఇవాళ అందరికీ రుణమాఫీ జరగలేదని వారు చెప్తా ఉన్నారు. ఇవాళ మరి పొంగులేటి గారు అదే చెప్తా ఉన్నారు. మరి మంత్రులు ఒక మాట మాట్లాడటం, ఇటు ముఖ్యమంత్రి గారు ఒక మాట మాట్లాడటం, ఇది ప్రభుత్వమా, ఇది ఏంది అసలు? ప్రజల మీద చిత్తశుద్ధి ఉందా లేదా? రైతులని వాళ్ళ గోస పెట్టుకునేటువంటి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా రేపు రాబోయే రోజులలో ఇవాళ పెట్టిస్తా ఉన్నాడు కదా రైతు.
Go back, go back. Congress go back. Go back, go back. Congress go back. Go back, go back. Congress go back.
రైతులందరికీ వెంటనే చేయకుండా రైతులను ఇబ్బంది పెడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం డౌన్, డౌన్.
కాంగ్రెస్ ప్రభుత్వం డౌన్, డౌన్. చేతగాని కాంగ్రెస్ ప్రభుత్వం, చేతగానటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం.
జై తెలంగాణ! అర్హులైన రైతులకు వెంటనే
జై తెలంగాణ, జై తెలంగాణ! రైతులకు రుణమాఫీ వెంటనే, రైతులకు రుణమాఫీ వెంటనే, మేనిఫెస్టో అమలు చేయని ప్రభుత్వాన్ని వెంటనే. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
పురా కట్ చేసి ఏడు పెట్టినావు? ఇంకోటి కట్ చేద్దరు.
అలాగే 1969 ఉద్యమకారులు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు కేఎల్ గారిని కూడా ఆహ్వానిస్తా ఉన్నాం.
ముందే తెలంగాణ తగ్గించడం జరిగింది. ఒకవైపు సెక్రటేరియట్ పరిపాలనా కేంద్రము, దాని ఎదురుగా అమరవీరుల త్యాగానికి గుర్తుగా అమరజ్యోతి, అలాగే దాని పక్కనే ఆయన యొక్క విగ్రహాన్ని అటు పక్క పెట్టుకొని ఎదురుగ్గా మన సెక్రటరియట్ ఎదురుగ్గానే తెలంగాణ తల్లి విగ్రహం కూడా ఈ ప్రాంగణం చూస్తే ఒక ఇన్స్పిరేషను నా తెలంగాణ కోసం. నేను రాజీవ్ గాంధీలో రాజీవ్ గాంధీ విగ్రహాలు ఉన్నాయి. భారత ప్రధానిగా, మాజీ ప్రధానిగా పెట్టుకుంటే కూడా సమైక్యాంధ్రలో కొంతమంది ముఖ్యమంత్రులుగా పనిచేసినారు. చెన్నారెడ్డి గారు చేసినారు, విజయభాస్కర్ రెడ్డి గారు చేసినారు, అంజయ్య చేసినాడు, పివి నరసింహరావు గారు చేసినారు. ఇట్లాంటి భాష కాంగ్రెస్ సంస్కృతి కాదు. కావాలని మాట్లాడే స్థలాన్ని ఇప్పటికైనా.
రేవంత్ రెడ్డి గారి భాషను. జై తెలంగాణ, జై తెలంగాణ.
ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.
జై తెలంగాణ! అమర వీరులకు, అమర వీరులకు జై తెలంగాణ!
రేవంత్ రెడ్డి గారి భాషను, రేవంత్ రెడ్డి గారి భాషను, రేవంత్ రెడ్డి గారి భాషను.
వెంకటేష్, వెనక్కి రా.
ఎలాంటి ఆంక్షలు లేకుండా 2 లక్షల రుణమాఫీ వెంటనే అమలు చేయాలి. ఎలాంటి ఆంక్షలు లేకుండా 2 లక్షల రుణమాఫీ. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం అమలు చేయాలి.
ఉద్యమం తీవ్రంగా జరుగుతున్నప్పుడు కూడా ఈయన సాటుమాటంగా మంత్రులు రాజీనామా చేయమన్నప్పుడు అందరు పిలిపిస్తే, జేఏసీ పిలిపిస్తే ఈయన హౌసింగ్ మినిస్టర్ గా ఉండి సాటుమాటంగా ఫైలు సంతకాలు పెట్టినోడు. ఈయన కూడా రాజీనామా చేయలే. ఈయన తెలంగాణ ద్రోహే. ఈయన తెలంగాణ సోయలేదు, తెలంగాణ ఆత్మ లేదు ఉత్తమ్ కుమార్ రెడ్డికి. ఇవాళ నిజంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని నేను అడుగుతున్నాను, నేను డిమాండ్ చేస్తున్నాను, నిజంగా నీకు తెలంగాణ సోయి ఉండి నువ్వు తెలంగాణ బిడ్డవే అయితే, నికార్సైన తెలంగాణ ఆత్మ నీలో ఉంటే ఇమ్మీడియట్ గా రేవంత్ రెడ్డి నొప్పించి అక్కడ రాజీవ్ గాంధీ విగ్రహం స్థానంలో తెలంగాణ తల్లి విగ్రహం పెట్టి బరాబర్ ఒప్పుకుంటావు నువ్వు తెలంగాణ బిడ్డవని. చేయగలుగుతావు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆ పని అడుగుతున్నాం మేము. చేయలేవు, నువ్వు బానిసవే, నీది బానిస మనస్తత్వం ఉత్తమ్ కుమార్ రెడ్డి.
తెలంగాణ తల్లి విగ్రహం పెట్టమంటే ఎవరన్నా ఒక్కరన్నా పెదవు మలిపిన, పెదవు తెరిచినా మీరు ఆలోచించండి మిత్రులారా. తెలంగాణ ప్రజలతో ఓట్లు వేయించుకుంటారు, మీరు అధికారంలోకి వస్తారు, ఇవాళ అధికారాన్ని అనుభవిస్తారు, అందరికీ కాంగ్రెస్ నాయకులందరికీ పోస్టులు ఇప్పించుకుంటారు. కానీ తెలంగాణ తల్లి విగ్రహం పెడదామంటే మాత్రం వద్దన్న రేవంత్ రెడ్డిని వ్యతిరేకించే దమ్ము ధైర్యం ఎవరికి లేదు. ఇది ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితి. శాంతి భద్రతలు మొత్తం క్షీణించినాయి. గంటకు రేపు జరుగుతుంది, మర్డర్లు జరుగుతున్నాయి, కేసులు అవుతున్నాయి, ఆదుకునే దిక్కు లేదు, ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితి ఇవాళ. ఇక రైతుల పరిస్థితి అయితే బ్యాంకులలో పొద్దున పోతే సాయంత్రం వరకు వాడు వీసడింపులు, కాగితాలు తీసి ముఖం మీద కొట్టుడు, ఎవరి దగ్గరికి పోవాలో తెలియని పరిస్థితి. వాళ్ళు ఒక హెల్ప్ లైన్ చేసిన 1,00,000 కంప్లైంట్ వచ్చినాయి, మేము ఒక హెల్ప్ లైన్ చేస్తే 1,00,000 వచ్చినాయి. ఇక ఎవరికి ఇచ్చిన వారు రేవంత్ రెడ్డి నువ్వు చెప్పిందంటే చెప్పు. కాబట్టి ఈ విధంగా మొత్తం కూడా ప్రజలను మొత్తం కూడా మోసం చేయడం, రైతుల విషయంలో ఎస్పెషల్లీ రైతాంగాన్ని ఇంతవరకు రైతు భరోసా ఊసు లేదు. వ్యవసాయదారులకు సంవత్సరానికి 15,000, కౌలు రైతులకు 15,000, వ్యవసాయ కూలీలకు, భూమి లేని వ్యవసాయ కూలీలకు 12,000. ఎటుబా ఏమనంటే భూస్వాములకు ఇస్తాం మేము, భూస్వాములకు ఇచ్చిన కేసీఆర్ మేము ఇయ్యం. రైతు రుణం ఆయనకు కూటికెళ్తా లేదు, ఆయన సామాన్య రైతు. స్పీకర్ గారికి ఆయనది మొదలు మాఫీ అవుతుంది. ఇక్కడ మా హుజూర్ నగర్లో గరిడేపల్లి మండలంలో, హుజూర్ నగర్ మండలంలో, మఠంపల్లి మండలంలో, మేలచెరు మండలంలో, చింతలపాలెం మండలంలో సన్న బీద రైతులకు ఇంతవరకు మాఫీ చేయడం మీకు మనసు ఒప్పుతలేదు. ఫస్ట్ లిస్ట్లో మీరు ప్రసాద్ కుమార్ ఉంటాడు, మీ ఎమ్మెల్యేలు ఉంటారు, మీరు ఉంటారు. వీళ్ళకి మాత్రం వేయడానికి నీ మనసు ఒప్పుతలే. ఇందుకే ఇది రైతు వ్యతిరేక ప్రభుత్వము. దానికి వ్యతిరేకంగానే ఈనాడు ఈ హుజూర్ నగర్ పట్టణంలో ఈ ధర్నా నిర్వహించడం జరుగుతుంది. అన్ని మండల కేంద్రాలలో కూడా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ ధర్నా, నిరసన ధర్నా తెలియజేస్తుంది. ఇప్పుడు ఇమ్మీడియట్ గా కొన్ని మండలాలు కూడా వెళ్తున్నాం కదా. ఖచ్చితంగా మా డిమాండ్ రెండే డిమాండ్లు. ఇమ్మీడియట్ గా రుణమాఫీ రైతులందరికీ చేయాలి. రెండో డిమాండు ఎప్పుడు చేస్తారో తేదీని ప్రకటించమని మేము డిమాండ్ చేస్తున్నాం. నీ ఇష్టం వచ్చిన తేదీలు ఇప్పటికే 10 తేదీలు అయిపోయినాయి. డిసెంబర్ 9 పోయింది, ఆగస్టు 15 పోయింది, ఇప్పుడు మళ్ళీ ఆగస్టు చివరి వరకు ఉన్నాం. ఏ తేదీలోపు మీరందరూ రైతులందరూ కూడా రుణమాఫీ చేస్తారో దయచేసి ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నాం. రైతులందరూ కూడా ఎలాంటి షరతులు లేకుండా, లెక్కలన్నీ మీ దగ్గరే ఉన్నాయి, ఈ దొంగ లెక్కలు మాట్లాడకండి, లెక్కలన్నీ మీ దగ్గరే ఉన్నాయి, బ్యాంకులు ఆల్రెడీ ఇచ్చింది. ఈ రెండు డిమాండ్లను నిరసన ధర్నాగా ఇలా పెద్ద ఎత్తున ఇక్కడ ధర్నా చేపడుతున్నాం. ఈ ధర్నా హాజరైన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. పత్రిక
మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.